జై సంవిధాన్, జై సంవిధాన్, జై బాపు, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఈ ప్రతిజ్ఞ భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సౌమ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్గ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి.
ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై భీమ్, జై బాపు, జై సంవిధాన్, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు మన అంతేనా? ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టవలసిందిగా మన మండల జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, జై భీమ్. అన్న వాళ్ళు దిగినాక మీరు ఎక్కండి అన్న, అన్న మళ్ళీ అటు ఇబ్బంది అవుతుంది.
జై బాపు, జై సంవిధాన్,
జై బాపు, జై సంవిధాన్.
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్. ఓకే.